Welcome to KSHANAM T V.
అందరికీ నమస్కారం. ఆ, నిన్న ఆదోని సబ్ డివిజన్లోని ఇస్వి పోలీస్ స్టేషన్ లిమిట్స్ నారాయణపురం గ్రామంలో వసిగేరప్ప అనే ఒక ఆలయంలో ఉన్న వెండి ఆభరణాలు దొంగతనం జరిగాయని చెప్పి కంప్లైనెంట్ చంద్ర, అంటే ఆలయ కమిటీ మెంబర్ అయిన చంద్ర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఒక three not three of B N S కింద ఒక కేసు రిజిస్టర్ చేశాము. విచారిస్తే వాళ్ళు ఆ, అక్కడ పనిచేసే ఆలయ పూజారి పేరు కూడా వసి గొర్రెల వసిగేరప్ప. ఈయన మీదే మాకు డౌట్ ఉంది, ఇతని చేతిలోనే కీస్ అన్ని ఉంటాయి, లాకర్ కీస్ అని చెప్పడంతో అతను ఎక్కడున్నాడో కనుక్కొని మేము విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అతన్ని పట్టుకొని అతన్ని విచారించగా మొత్తం ఆభరణాలు ఇంటాక్ట్ అతని ఇంట్లో ఉన్నాయని చూపించాడు. ఆ విధంగానే మేము అతని అతని దగ్గర నుండి టోటల్ కంప్లీట్ ప్రాపర్టీని రికవర్ చేశాము. ఇందులో last property four kgs three eighty six grams silver ఉంది, టెన్ గ్రామ్స్ గోల్డ్ ఉంది. The property నిన్నటి దినం అంటే టెన్త్ ఆగస్ట్ మనకి నారాయణపురం ఇస్వి పోలీస్ స్టేషన్ లిమిట్స్ నారాయణపురంలో వసిగేరప్ప అనే ఒక ఆలయం ఉంది. ఆ అందులో ఆ ఆభరణాలు, వెండి ఆభరణాలు ప్లస్ బంగారు ఆభరణాలు కనిపించడం లేదని ఆ గుడికి సంబంధించిన కమిటీ వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు. దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేశాం, థెఫ్ట్ కేసు. వాళ్ళు అనుమానించిన విధంగానే ఆ గుడిలో పనిచేసే పూజారిని, ఈయన దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ నుండి అదే గుడిలో పూజారిగా పనిచేస్తున్నాడు. ఇతని పేరు కూడా వసిగేరప్పనే. కాకపోతే ఇతను కొన్నేళ్ల నుంచి, ఒక పది నెలల నుండి బెంగళూరులోనే ఉంటున్నాడు వీళ్ళ ఫ్యామిలీ అంతా. కానీ అప్పుడప్పుడు వచ్చి గుడిలో పూజలు చేసుకొని వెళ్ళిపోయేవాడు. ఇతనికి కొద్దిగా చెడు వ్యసనాలు, మట్కా ఆడడం ఇలాంటివి ఉండడం వల్ల విపరీతమైన అప్పులు చేసి ఆ ఆ అప్పులు ఎలా తీర్చాలో తెలియక ఈ వెండి ఆభరణాలు ఉన్న ఒక పది గ్రాముల బంగారు ఆభరణం కూడా తీసుకెళ్ళి అమ్మేస్తే నేను ఈ అప్పులన్నీ తీర్చేయచ్చు అనే ఉద్దేశంతో ఇతను ఒక్కొక్కటిగా తీసి అతని ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేము ముద్దాయిని పట్టుకోవడం ప్లస్ ఈ ప్రాపర్టీని అంతా రికవర్ చేశాము.